Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దాము మీకెంతో ఇష్టమైనటువంటి ప్యూర్ ఇక్తారా మష్రూ కలెక్షన్స్. మీకేం కావాలి? తక్కువ రేటుకి కావాలి. తెచ్చేసానండి, తెచ్చేసాను, తక్కువ రేటుకి తెచ్చేసాను. కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి అండ్ రీజనబుల్ కాస్ట్ అండి, వెరీ అఫోర్డబుల్.
ఇటు రండి, కానొస్తుంది, అక్కడ కనిపించదు.
చాలా చాలా డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్కి ఇస్తున్నాము అండ్ మంచి శారీస్ ఇస్తున్నాము. ఇంకొకటి వీవింగ్ మిస్టేక్ అనండి ఇవన్నీ కూడా. ఇంకేదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. సో ప్యూర్ ఇక్తారా mashru sari collection అండి. దీంట్లో మల్టిపుల్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది.
ఏ చెప్తాను
శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. దీని బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మూడు వేల ఐదు వందల రూపాయల శారీ. అలా కార్నర్ లో ముడతలు వస్తుంది మేడం, ఏం కాదు, ఐరన్ చేయించుకుంటే ఏం కాదు. ఈ మష్రూ ఇక్తారా శారీస్కి ఏంటంటే కొంచెం ముడత అనేది వస్తుందండి, శారీ నలుగుతుంది కాబట్టి అంతకుమించి ఏం ప్రాబ్లం ఉండదండి. జస్ట్ శారీ రాగానే ఐరన్ చేయించుకోండి మేడం గారు. రెండు వేల ఐదు వందలు అండి sari cost, two thousand five hundred free shipping అయితే వచ్చింది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Next madam red colour sari. ఇది కొంచెం పన్నా తక్కువ వచ్చింది, షార్టేజ్ పన్నా అండి. ఫైవ్ త్రీ ఫైవ్ ఫోర్ వరకే వస్తుందండి. కొంచెం షార్టేజ్ పన్నా, షార్టేజ్ మేడం, హైట్ తక్కువ ఈ శారీ. ఫైవ్ త్రీ వాళ్ళ వరకే బుక్ చేసుకోండి, ఇంకంత మించి బుక్ చేసుకోవద్దు. జాయింట్ వచ్చింది చూడండి, ఇదిగోండి ఒక్క నిమిషం వినండి. బార్డర్లో జాయింట్ రాలేదు, శారీకి జాయింట్ వచ్చింది. ఇది కొద్దిగా హైట్ తక్కువ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇదండి. సో వీవింగ్ మిస్టేక్ అనేది క్లియర్ గా కస్టమర్ కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఓకే అనుకుంటేనే తీసుకోండి. హైట్ కూడా షార్టేజ్ ఉందండి. అండ్ అట్లాగే హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వచ్చింది. మూడు వేల ఐదు వందల రూపాయలైనటువంటి శారీ కేవలం అంటే కేవలం రెండు వేల రెండు వందల రూపాయలకి మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, స్నఫ్ కలర్, స్నఫ్ వైన్ అండి.
మా అక్క ఒక్క ఫోన్ చేసిందా?
ఇది కూడా కొంచెం మనకి height five three five four ఉన్న వాళ్ళ వరకే వస్తుందండి. ఇది కూడా అంతే half and half design. Blouse చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి ఇక్కడ రామాంగో, ఇక్కడ స్నఫ్ కలర్, మొత్తం అంతా కూడా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. బ్లౌజ్ అయితే సూపర్ గా ఉంది మేడం. బ్లౌజ్ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. రెండు వేల ఐదు వందల రూపాయలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కానుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పిస్తా గ్రీన్ రామాంగో. ఇది వరకు రామాంగో అండి. ఇందులో రామాంగో విత్ mashru ikathara collections కూడా ఉన్నాయి చూడండి. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చిందండి. శారీ కాంబినేషన్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వచ్చింది. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ అంటే ఎంత బ్యూటిఫుల్ ఉండిద్ది అంటే అంత బ్యూటిఫుల్ ఉంటుంది మేడం. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేయండి.
ఇక్కడికి వెళ్ళింది కాకూడదు కరెక్ట్గా.
ఇది మష్రూ, ఇది రామాంగో.
శారీ కాస్ట్ రెండు వేల ఐదు వందలు అండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీ అయితే క్లియర్గా పెడుతున్నా చూడండి, డ్యామేజ్ ఏం లేదు. ఇంకేదైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి, మోస్ట్లీ రావండి, ఐటమ్ చాలా బాగుంటుంది. సో కావాలనుకుంటే పిక్ చేసేసుకోండి. Next madam red colour sari, red colour sari అండి, ఎంత బాగుందో చూడండి. ఈ శారీకి రిమార్క్ వచ్చేటప్పటికి క్లియర్గా చూపిస్తాను రండి. ఇట్రారా మేడం, ఇది శారీ స్టార్టింగ్ అండి. ఇక్కడ మాత్రం కొంచెం పైన ఇది కుట్టు ఊడింది అంతే, ఇది డ్యామేజ్ కింద కాదు, ఓకేనా. మళ్ళీ కస్టమర్ ఇది డ్యామేజ్ అనుకుంటారు. ఇక్కడ మనకి స్టార్టింగ్ కొద్దిగా ఇదిగోండి క్లియర్గా చూపిస్తా చూడండి. ఇదిగోండి శారీ స్టార్టింగ్, ఇది ఈ కుట్టు అనేది ఊడింది అంతే, ఇది డ్యామేజ్ కాదు, ఓకేనా అండి.
స్లిప్లో ఉన్నాయి అందులో. మీరు అటు వెళ్ళండి.
అది బ్లౌజ్ వీడియోలో నేను క్లియర్గా చెప్పి చూపించి సేల్ చేస్తున్నా. బ్లౌజ్ చూడండి ఎంత హెవీ వచ్చిందో, అండ్ శారీ కూడా చాలా చాలా బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ డిజైన్ వచ్చింది శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది, ఫుల్ డిజైన్ వచ్చింది. ఓన్లీ టూ ఫైవ్కి వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, హాఫ్ అండ్ హాఫ్ డిజైన్లు. హైట్లు మాత్రం అడగండి అండి, ఇబ్బంది ఏం లేదు. నేను మీకు క్లియర్గా డీటెయిల్స్ అన్ని చెప్పిన తర్వాత పేమెంట్ తీసుకుంటా. ఇది కూడా హాఫ్ అండ్ హాఫే, బ్లౌజ్ రన్నింగ్ ప్లెయిన్. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్సే, చాలా బాగుంటుంది చూడండి శారీ. ఇదిగోండి టోటల్గా మీనా, ప్యూర్ mashru ikathara, pure mashru ikathara అండి. చాలా బాగుంది చూడండి శారీ, ఓకేనా. Two thousand five hundred madam cost. కావాలనుకుంటే మెసేజ్ చేయండి eight one four three one four zero eight six nine. And అట్లాగే అండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ రంకాట్ మూడు వేల ఐదు వందలది, మూడు వేలు ఖరీదు, టూ ఫైవ్కి క్లోజ్. ఎందుకంటే టూ త్రీ పీసెసే ఉన్నాయి నాకు, అందుకోసమనే క్లోజ్ చేసేస్తున్నా. బ్లౌజ్ బార్డర్ ఇప్పుడు కూడా మష్రూలు కూడా టోటల్గా స్టాక్ అవుట్ అయిపోయింది నాకు. పా మొన్న last month two months back తెప్పించిన స్టాక్ అంతా క్లోజ్ అయిపోయింది. ఓ టెన్ శారీస్ మాత్రమే ఉన్నాయి, అందుకే నేను మీకు రేట్ తగ్గించి ఇచ్చేస్తున్నాను, మొత్తం క్లోజ్ చేసేస్తున్నా. టూ ఫైవ్ ఇది కూడా ఓకే, చాలా బాగుంటుంది ఈ శారీ కూడా, ఫ్రీ షిప్పింగ్, డ్యామేజ్ గానీ ఏం రాలేదు, మంచి శారీ. నెక్స్ట్ ఇది చూడండి, ఇది గోల్డెన్ కలర్ కాంబినేషన్, క్లియర్గా దగ్గరగా చూసుకోండి. డిజైన్ అయితే మాత్రం టోటల్గా మీనా వచ్చింది. శారీ కూడా చాలా బాగుంది. ఇది కూడా అంతే టూ ఫైవ్, రెండు వేల ఐదు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. చాలా మంచి శారీ అండి, two five free shipping. Next madam ఇది చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ పీస్ అండి, హెవీ డిజైన్. ఇది కూడా చాలా బాగా వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇది. అండ్ ఓవరాల్గా శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వచ్చింది, రెండు వేల ఐదు వందలు. Next madam red colour combination, ఎంత బాగుందో చూడండి శారీ.
బ్లౌజ్ పీస్ అయితే ఇది హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. అండ్ శారీ అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి. రెడ్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా అంటే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. Two five madam sari cost, two five free shipping. Next ఇందాక చూపించింది ఇది రెండు ఒకటేనండి, కాకపోతే కొంచెం స్లైట్ లైట్ కలర్ వేరియేషన్ అంతే. Two five madam sari cost అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. పీస్ అయితే మాత్రం బాగుంది, నచ్చితే తీసేసుకోండి. నెక్స్ట్ మేడం ఇది కూడా రెండు వేల ఐదు వందలు. ఎంత బాగుందో చూడండి పీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Red colour sari, red colour mashru ఇక్తారాలు కావాలని ఎంతమంది అడుగుతున్నారో. Only two five madam sari cost. Next madam ఇదైతే స్వాన్ డిజైన్, చాలా మందికి ఇష్టమైన శారీ అండి. బ్యూటిఫుల్ పీసు, ప్యూర్ మష్రూ ఇక్తారాసు, చాలా మంచి శారీ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. ఇది కూడా అంతే టూ ఫైవ్. ఇది బ్లౌజు. శారీ డిజైన్ చాలా బాగా వస్తుంది ఇందులో. శారీ డిజైన్ చాలా బాగుంటుందండి, అసలు చాలా అంటే చాలా బాగా వస్తుంది. మంచి శారీ మేడం, శారీ డిజైన్ అయితే సూపర్గా ఉంటుంది మేడం శారీ, చాలా మంచి శారీ. టూ ఫైవ్కి వచ్చేస్తుంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా హైట్ షార్టేజ్ అండి, పన్నా తక్కువ వచ్చింది. క్రాప్ టాప్కి లెహెంగాకి కావాలనుకుంటే తీసుకోండి. మూడు వేల ఐదు వందల రూపాయల శారీ కేవలం రెండు వేలు. హైట్ తక్కువ వచ్చిందండి, క్రాప్ టాప్కే బాగుంటుంది, చాలా బాగా వచ్చింది. చూడండి డాలర్ బుట్ట లాగా పైతని బార్డర్ లాగా వచ్చిందండి. Paithani sari shortage five two five one ఆ హైట్ ఉన్న వాళ్ళకే సరిపోయింది. రెండు వేలకి ఇచ్చేసేస్తా ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఎక్సలెంట్ పీస్ మేడం, అసలు చాలా బాగుంటుంది. రామాంగో అండి, రామాంగో శారీ కేవలం రెండు వేల రెండు వందలు అండి, two thousand two hundred. Pure రామాంగోలో మష్రూ border clear కనిపించిందా? దీంట్లో డబుల్ ఇక్కత్త పోచంపల్లి డిజైన్ అయితే వచ్చిందండి. చాలా మంచి పీస్ అండి. సో బాగుంటుంది పీస్ కూడాను. ఒక్క నిమిషం క్లియర్గా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అనుకుంటా చూపిస్తా చూడండి ఎంత బాగా వచ్చిందో design. Okay, half and half design అండి. సో ఇది కూడా అంతే తక్కువ ప్రైస్కే ఇచ్చేసేస్తాను. సేమ్ ప్రైస్ రెండు వేల ఐదు వందలు, బట్ టూకి టూకే పెట్టాను కాబట్టి రెండు వేల రెండు వందలకే ఇచ్చేసేస్తాను. చాలా బాగుందండి శారీ, రెండు వేల రెండు వందలు. ఓకే నెక్స్ట్ మేడం ఇది కూడా అంతే టూ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇచ్చేసేస్తాను. ఇవన్నీ క్లియరెన్స్ సేల్స్ రేట్లు అండి. ఈ కొంచెం మాత్రమే స్టాక్ ఉంది. ఇక మష్రూలు అయితే హెవీ శారీస్ అన్నీ కూడా క్లోజ్ అయిపోద్దండి. సో అందుకనే ఆఫర్ ప్రైస్ అని అడుగుతున్నారనే తగ్గించిస్తున్నాను. నచ్చితే తీసేసుకోండి. రెండు వేల రెండు వందలు ఇక final rate. Okay two thousand two hundred free shipping madam. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. ఇదైతే సూపర్ పీస్ అండి, అసలు చాలా బాగుంటుంది మేడం ఈ పీస్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్ పీస్ అండి, మంచి పీసు. శారీ కూడా చాలా బాగా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సేమ్. ఇది నాకు తెలిసి ఇది శారీ కొంచెం తగ్గినట్టుందండి, నాకు తెలిసి ఆరు మీటర్లు వచ్చింది, ఆరు మీటర్లు ఏమో వచ్చినట్టుంది, కొంచెం తక్కువే వచ్చింది. రెండు వేలకే ఇచ్చేసేస్తా, ఓన్లీ టూ థౌజండ్ అండి. ఈ శారీ కాస్ట్ వరకు two thousand rupees free shipping. Next madam ఇది చూడండి, పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇంకోటి క్లియర్గా చెప్తున్నా చూడండి, పైన డిజైన్ వచ్చింది, కింద బార్డర్ వచ్చింది. బార్డర్ చూడండి, ఆ బార్డర్ అనేది ఎక్స్ట్రా వారు చేసింది అంతే, ఇక మిస్ప్రింట్ అయింది. ఆ బార్డర్ అనేది ఎలా వస్తుంది, పైకి డిజైన్ వస్తుంది, ఈ బార్డర్ కింద వస్తుంది అనమాట. ఇట్లా మనకి శారీ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది, ఓకేనా? సో ఏదైనా సరే అండి చాలా చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేసేస్తున్నానండి. సో మీకు ఏదైనా నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇచ్చేసేస్తాను. రెండు వేల రెండు వందల రూపాయలు మాత్రమే, టూ థౌజండ్ టూ హండ్రెడ్కి క్లీన్ స్వీప్ అండి. రెండు వేల రెండు వందలు క్లీన్ స్వీప్ ప్రైస్ అనమాట. ఇక్కడ నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పర్పుల్ శారీ ఎంత బాగుందండి, క్యాక్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం సూపర్గా ఉంది. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చిందండి. ఎంత ఎక్సలెంట్ ఉందో. రెండు వేల రెండు వందలకండి mashru ఇక్తారాలు, ప్యూర్ శారీ, mashru టిష్యూ ఇది చూడండి, mashru tissue two thousand two హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా, కావాలనుకుంటే తీసేసుకోండి. Next next madam black black sari చాలా బాగుంది ఈ శారీ కూడా, బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ కాంబినేషన్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వచ్చింది.
మళ్ళీ పెట్టేసింది.
ఫుల్ డిజైన్ ఏదో హాఫ్ డిజైన్ ఏదో క్లియర్గా ఉంటుందండి, చూడండి చాలా బాగుంది శారీ కూడా. రెండు వేల రెండు వందలు అండి, two thousand two hundred madam sari cost, free shipping. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, రా mango రా mango raw mango sari అండి.
ఫస్ట్ వాష్ చేసి వాడుకోవాలి wash చేసి
శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చింది ఓవరాల్గా శారీ షా అది.
సిక్స్ మంత్స్ పదన
అండ్ శారీ మొత్తం కూడా సేమ్ అండి. ఇది కూడా నాకు తెలిసి చాలా తక్కువ వచ్చినట్టుంది, I think ఒక సిక్స్ మీటర్స్ కూడా టెన్ పాయింట్స్ అలా తగ్గిపోయిద్ది అంతే అనుకుంటా, చెక్ చేస్తాంలేండి. అయినా కూడా రెండు వేలు క్లీన్ స్వీప్ ఇచ్చేసేస్తాను, ఓకేనా? Two thousand madam free shipping. నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. శారీ ఎంత ఉంది ఏంటని క్లియర్గా చెప్తాను డీటెయిల్డ్గా, మీరు చూసుకుందరు కానీ. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, పైన ఒక బార్డర్ వచ్చింది, కింద ఒక బార్డర్, గంగా జమున చూసారుగా, పైన ఒక బార్డర్ కింద ఒక border, gold border silver border. Blouse మీద ఇలా బుట్టాలు, పైన ఒక బార్డర్ కింద ఒక బార్డర్, రామాంగో
తగ్గిద్ది తగ్గిద్ది పన్ను.
కాంట్రాస్ట్.
చాలా బాగుందండి.
అది బ్లౌజా?
ఇది కూడా అంతే రెండు వేలకి ఇచ్చేసేస్తాను.
సరిపోయింది. ఆ, ఆ, సరిపోయింది.
డెడ్ లాస్ మేడం. ఇవన్నీ మూడు వేల రూపాయలు ఈచ్ శారీ కాస్ట్ ఖరీదులు.
నేను శారీ బ్లౌజ్తో కూడా కలిపి అనుకుంటున్నాను.
మరి ఇంకా కోఆసని కాసిన మిగిలిన అండి, ఎవరైనా క్లోజ్ చేసేసుకుంటారు ఇంకా, అందుకని రేట్ తగ్గించేస్తుంది.
ఆ, సరిపోయింది.
నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. రెడ్ కలర్ శారీ ఎంత బాగుందో చూడండి అసలు. ఆ రెడ్ కలర్ శారీ సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం పీసు. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ అండి. సో చాలా తక్కువ ప్రైస్, మీరు నమ్మరు. ఈ శారీ ఏదైనా నేను త్రీ ఫైవ్కి మినిమమ్ మేము సేల్ చేసిన శారీ టూ టూ ఓన్లీ. ఓకేనా? రెడ్ అయితే మాత్రం అద్దరిపోయిందండి కలెక్షన్. నెక్స్ట్ మేడం ఇంకొక కాంబినేషన్ చూడండి, బ్లాక్. బ్లాక్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ ఇది బ్లాక్ చాలా బాగుందండి. బ్లాక్ బ్రౌన్ అంటారు కదా, ఆ శారీ అనమాట. మంచి శారీ అండి. ఇది కూడా అంతే రెండు వేల రెండు వందలు, two thousand two hundred. Okay, రెండు వేల రెండు వందలకే ఇచ్చేస్తున్నా, క్లీన్ స్వీప్ ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగా వచ్చింది, రెండు వేల రెండు వందలు.
కింద ఎంతసేపు
ఇది కూడా అంతే అండి. ఈ డిజైన్స్ అన్నీ బాగుంటాయి చూడండి. సో మంచి క్లియరెన్స్ సేల్ ప్రైస్ అండి. శారీ వచ్చినాక మాత్రం కంపల్సరీగా ఐరన్ మాత్రం ఖచ్చితంగా పెట్టించుకోవాలండి, ఐరన్ చేయించుకోవాలి, మరి మడతలు పోతాయి కాబట్టి. Two thousand two hundred madam, రెండు వేల రెండు వందలకి ఈ శారీ క్లోజ్ చేసేస్తున్నా.
payment చేస్తాను, చెప్పండి, నెంబర్ ఇస్తాను.
నెక్స్ట్ మేడం ఇది కూడా అంతే రెండు వేల రెండు వందలు. ఇది కూడా అంతే టూ థౌజండ్ టూ హండ్రెడ్. ప్రతి శారీకి బ్లౌజ్ వచ్చింది. కొన్ని హైట్ తక్కువ ఉన్నాయి, క్లియర్గా చెప్పానండి. ఇది కూడా బాగుంది, ఈ శారీ కూడా డిజైన్ బాగుంది. ఇవన్నీ ఇక్తారాసు, only two thousand two hundred, రెండు వేల రెండు వందలు. నెక్స్ట్ మేడం ఇది కూడా అంతే రెండు వేల రెండు వందలు. ఎంత బాగుందో చూడండి శారీ, పెద్దగానే వచ్చిందండి ఇది, కాకపోతే లోపలికి ఫోల్డింగ్లు ఉన్నాయి అంతే, అంతకు మించి ఏం లేదు. బ్లౌజ్ రెడ్ మాత్రం మష్రూ టిష్యూలు మాత్రం సూపర్ అంటే సూపర్ అండి.
స్వాతి,
రెండు వేల రెండు వందలు, two thousand two hundred.
ఆ చీర ఆ మేడం గారు తీసుకున్న ఎల్లో చీర.
Next madam ఇది కూడా అంతే రెండు వేల రెండు వందలు. ఇది కూడా అంతే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. మీకు ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి.
అక్క, అది కొట్టు రెండు వేల రెండు వందలు.
ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. రెండు వేల రెండు వందల రూపాయలు, టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
ఇది కూడా.
నెక్స్ట్ మేడం ఇది చూడండి, మంచి fancy colour, tone to tone colour combination. Sari ఓవరాల్గా ఇలా వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా రన్నింగ్లో బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చిందండి. ఓవరాల్గా శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా బాగుందండి పీసు. రెండు వేల రెండు వందలు, two thousand two hundred. Next madam మంచి maroon red colour combination. Sari చూడండి అద్దరిపోయింది. ఇది కూడా చాలా హై హెవీ వస్తుంది. బ్లౌజ్ మేడం ఇది full on brocade blouse piece. మీకు ఎలా చెప్పాలి ఇది శారీ అంటే చెప్పచ్చో లేదో I think. Miss అమ్మ మీరు చూసినట్టయితే వాళ్ళ సిస్టర్ రీసెంట్గా షాప్ వీడియో ఒకటి ప్రమోషన్ షాప్ వీడియో పెట్టారు చూసారా అండి. స్టార్టింగ్లో షాప్ ఓపెన్ చేసినప్పుడు అప్పుడు cream white colour sari, madam పేరు తెలీదు నాకు I think. ఈ శారీ సేమ్ ఇందులోనే ఇదే ఇందులోనే cream colour white cream colour combination కట్టుకున్నారు. ఒకసారి కావాలంటే చూడండి, మీకు ఐడియా వస్తుంది. Same as it is original sari అనమాట కట్టింది కూడా. ఇది మెరూన్ రెడ్, ఆ మేడం వైట్ కట్టారు. మిస్ అమ్మ వాళ్ళ సిస్టరు రీసెంట్గా టాప్స్ వాళ్ళ సొంత షాప్ ఓపెన్ చేశారు చూసారా, ఆ రోజు వేర్ చేశారు. ఎందుకంటే నేను ఆ షార్ట్ చూశాను కాబట్టి చెప్తున్నాను. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. రెండు వేల రెండు వందలకే ఇస్తున్నా, టూ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నా. యా మ్యామ్, నెక్స్ట్ రామాంగో. ఇక్కడ చూడండి డబల్ బార్డర్స్ వచ్చినాయి, రెండు బార్డర్లు వచ్చినాయి. తక్కువ ప్రైస్కి ఏమైనా తక్కువలో ఉంటే చూపించండి అని అడుగుతారు కదా, సో అట్లా అనమాట. తక్కువ ప్రైస్కి అండి, చాలా చాలా తక్కువ ప్రైస్కి క్లోజ్ చేసేస్తున్నాను. రామ్ మ్యాంగో శారీ బ్లౌజ్ ఇలా వచ్చింది. హైట్ కొంచెం షార్టేజ్ వస్తుందండి. బార్డర్ కింద డబల్ బార్డర్ అటాచ్ వస్తుంది. రెండు వేల రెండు వందల రూపాయలు మాత్రమే, సారీ టూ థౌజండ్కే ఇచ్చేస్తా. రెండు వేల రూపాయలు ఫ్రీ షిప్పింగ్, డ్యామేజ్ ఏం లేదు. నెక్స్ట్ ఇది ఒక రా మ్యాంగో అండి, ఇక్తారా రా మ్యాంగో. ఇది కూడా అంతే రెండు వేలకే ఇచ్చేస్తాను, టూ థౌజండ్కే ఇచ్చేస్తా. బ్లౌజ్ పీస్ ఇది, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
Eighteen hundred.
టూ థౌజండ్ అండి, ఓన్లీ టూ థౌజండ్. నెక్స్ట్ ఇది కూడా అంతే టూ థౌజండ్కే ఇచ్చేస్తా. ఇక్కడ చూడండి డిజైన్ హార్స్, ఇది రామాంగో, ఇది మష్రూ. సో అట్లా అండి, హాఫ్ అండ్ హాఫ్ ఏం కాదు. ఇలా టూ థౌజండ్కి క్లీన్ స్వీప్ ఇచ్చేస్తా, కావాలనుకుంటే తీసేసుకోండి. నెక్స్ట్ ఇది హైట్ షార్టేజ్ వచ్చింది చూడండి, చికెన్ కర్రీ జార్జెట్ క్రాప్ టాప్కి మాత్రమే యూజ్ అవుద్దండి. రోలింగ్ పెట్టినా కూడా లెంత్ అయితే విడ్త్ అవ్వదు. మీకు ఎవరికైనా కస్టమైజేషన్కి కావాలి అనుకుంటే కనుక డెఫినెట్లీ తీసేసుకోండి. ఇది కూడా అంతే ప్రైస్ డ్రాపింగ్, ఇది కూడా అంతే టూ థౌజండ్ మీద ఇచ్చేసేస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి, కస్టమైజేషన్కే యూజ్ అవుద్ది. రెడ్ కలర్ శారీ అంతా బాగుంది, లేదు హైట్ తక్కువ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. రెండు వేలు. సో ఇది కూడా అంతే రెండు వేలకే ఇచ్చేస్తాను. ఇవి కూడా అంతే టూ థౌజండ్కే ఇచ్చేసేస్తాను. సో నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. టూ థౌజండ్ ఓన్లీ, ఇవన్నీ కూడా రెండు వేల రూపాయలు. చూడండి ఎంత బాగుందో పీస్, చాలా బాగా వస్తుంది. ఇది కూడా అంతే mashru ikathara, ఇది కూడా అంతే టూ థౌజండ్. ఇది మంచి శారీయేనండి.
ఇవి రెండా రెండా?
కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నీ కూడా తగ్గించే ఇచ్చేస్తున్నానండి. ఇంకా నేను కూడా ఆఫర్ ప్రైజ్లో ఇచ్చేస్తున్నాను కాబట్టి సో కావాలనుకుంటే తీసుకోండి. రెండు వేల రూపాయలండి ఇది కూడా. ఈ శారీ కాస్ట్ కూడా మీకు టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నాను. ఇది ఓణీలాగా తీసుకోండి. కంచిపట్టు లెహంగాస్ ఎవరైనా తీసుకుంటే కనుక దానికి ఓణీ పర్పస్గా రెండు వైపులా జరీ అంచు బార్డర్ వచ్చింది, లాస్ట్ వరకు డిజైన్ వచ్చింది. ఓణీగా బాగా మ్యాచ్ అవుద్ది. దీనికి కనుక మీరు ఏదన్నా కట్ వర్క్ లేస్ వేయించుకున్నా బాగుండిద్ది, అందుకని చెప్పని తీసుకోమంటుంది. ఓకేనా? బ్లౌజ్ కూడా చాలా బాగుంది. టూ థౌజండ్కే ఇస్తున్నాను.
రెండు కలర్స్.
ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ప్యూర్ మష్రూ. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Bye bye.